అరకు పార్లమెంటు పరిధి మన్యం జిల్లాలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఎన్నికల పర్యటనలు అరకు పార్లమెంటు bjp కూటమి అభ్యర్థి kothapalli geetha విజయవంతంగా నిర్వహించారు. వివిధ గిరిజన మండలాల్లో సుడిగాలి పర్యటనలు చేశారు. అరకు పార్లమెంటు ఎంపీగా గతంలో తాను చేసిన అభివృద్ధి పనులు kothapalli geetha గుర్తు చేశారు. గిరిజనులు కూడా గీత చేపట్టిన అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ మాట్లాడడం జరిగింది. గీతక్క వెంట నడుస్తూ ప్రచారం చేశారు. పార్వతీపురం, సాలూరు, కురుపాంలో nda ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఏర్పాటు చేసిన రోడ్ షో ప్రచార కార్యక్రమంలో పాల్గొని పలువురు ఓటర్లను ప్రత్యక్షంగా కలిశారు. అశేష జనవాహిని మధ్య ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చేసిన కరతాళ ధ్వనులతో మన్యం జిల్లా దద్దరిల్లింది. రహదారికి ఇరువైపులా మహిళలు పెద్ద ఎత్తులో హారతులిస్తూ స్వాగతం పలికారు.
బంగారాన్ని బండరాయిలడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను నిండైన పోల్చుకోవా? గొంతు కోసి కులాసాలడిగే
ఓటు సైకిల్ గుర్తుపై ఓటమ్మా.
అన్న.
ఎంపీగా అమ్మ నమస్కారం అమ్మ. కమలం గుర్తు ఓటేయండమ్మా, సైకిల్ గుర్తు ఓటేయండమ్మా. కమలం గుర్తు ఎంపీగా కమలమే ఉంటుంది, సైకిల్ ఉండదు. రెండింటిలో ఒక దాంట్లో సైకిల్ ఉంటుంది, ఒక దాంట్లో కమలం ఉంటుంది. ఎంపీ తర్వాత
నాయకుడు కర్షకుల కష్టం తీరాలంటున్నావు, రైతన్నకు న్యాయం జరగాలంటున్నావు, అందుకే చేస్తున్నావు ఆగని అలవని పోరాటం.
తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు.
కొరకొర మీసాలవాడు కొమరం పులిలా పవనన్నొస్తుండ.